ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
లేట్ అయింది, మీరు ఓపికతో ఉంటామంటే ఇంకా 5 మంది.
మహిళా సంఘం దాంట్లో మహిళ మాట్లాడితే ఏమైతే సీఎం గురించి నాలుగు మాటలు చెప్పకపోతే ఇంత పెద్ద సభ ఎందుకు చెప్ప అవసరమా? ఎస్సీ ఎస్టీ బీసీలు అంతా దండిగా మంది ఉన్నారు, రెండు మాటలు మాట్లాడితే ఎందుకు?
నువ్వేం ప్రశ్న?
అమ్మాయి మాట్లాడకుదా?
ఎవరు మాట్లాడట్లేదు,
ఎందుకు మాట్లాడకూడదు? ఏమి
బాగుండదు.
ఎందుకు బాగుండదన్నా? సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ మాట్లాడుతుంది అంటే మహిళా సంఘం ఇంతమంది మహిళలు ఉన్నారు, ఇంతమంది మహిళలు పెట్టుకుని మహిళ మాట్లాడే రక్తం ఉందన్న.
నేనేం చెప్తున్నానయ్యా, వాళ్ళు ఏమంటున్నారు? అనవసరంగా రచ్చలు పెట్టద్దు నువ్వు.
మహిళా సంఘంలో సీఎం ప్రోగ్రామ్ సీఎం గురించి నాలుగు మాటలు చెప్పకూడదా?
వదిలేస్తున్నాపా? ఏ నువ్వు పావయ్యా, నువ్వు ముందుకు పో.
ఏంటి పెట్టిండే ప్రోగ్రామ్ పెట్టిండేది ఎందుకు?
చూడమ్మా, టైం లేదు, టైం లేదు.
ఎక్కడా మాట్లాడారా? టైం లేదంటే నువ్వు గంటలు పెట్టి చెప్పింటే మీరు రావాలి, కానీ మీరు లేట్ చేసి వచ్చి గల్లాట కాదన్నా.
ఏమి ఖరాబ్ చేసేకి వచ్చావా?
మహిళలు ఉన్నారు, మహిళలు 2 నిమిషాలు మాట్లాడితే ఏమవుతుంది?
ఎవడా పిలుస్తాండేది? ఏ ఎవరు లేదు లేదు, మీరందరూ మహిళలు, నా కూతురు లేదా, లేకపోతే నీ కూతురు లేదా?
మాట్లాడే ఎవరవుతుంది?
ఊరిని మాట్లాడించారు వాళ్ళ కోసం.
మహిళా సంఘం ఉన్నప్పుడు నాలుగు మాటలు మాట్లాడితే వాళ్ళు కూడా ఒక ఇంప్రెషన్ అవుతారు, ఓ ప్రభుత్వం పైన కూడా సీఎం పైన కూడా.
నువ్వు ఉండవా? నువ్వు
అట్లా కాదు, మహిళా సంఘం దాంట్లో మాట్లాడుకున్నా ఏం మీరు పార్టీ గురించి ఏమనుకుంటున్నారు?
మర్యాద చెప్తున్నాను, మర్యాద నాకు తెలిసిపోవా నువ్వు?
ఏం తెలుసు మహిళల గురించి అవమానం చేసేదా?
ఊరికే పో, ఏ ఊరికే పో,
వేరే వాళ్ళు వచ్చినప్పుడైతే మాట్లాడిస్తావు, లోకల్ మండలంలో ఏం సార్ భయపడిస్తావా నువ్వేమన్నా? బాగా మాట్లాడదు ఏం మాట్లాడితే 2 నిమిషాలు మాట్లాడితే ఏమవుతుంది? 2 నిమిషాలు
ఊరికే పోవా నువ్వు, ఊరికే పోవా.
ప్రోటోకాల్ లేదా? ఎందుకు లేదు ప్రోటోకాల్?
అందరికీ నమస్కారం. నా పేరు బోయ సాంబశివ. నేను రాయలసీమ వాల్మీకి హక్కుల కోసం పోరాటం చేస్తున్నటువంటి ఉద్యమకారుడిని. ఈరోజు గుంతకల్ నియోజకవర్గం శాసనసభ్యులైనటువంటి వై వెంకటరామరెడ్డి గారు వాల్మీకి ఆడబిడ్డపై చేసినటువంటి తీరును విమర్శిస్తూ ఆ తీరును వివరించడానికే మీ ముందుకు రావడం జరిగింది. వై వెంకటరామరెడ్డి గారు ఈరోజు మహిళల సంఘాల ప్రోగ్రాం కార్యక్రమంలో ఆ ప్రోగ్రాం లేటుగా రావడమే కాకుండా మహిళా సంఘాల ప్రోగ్రాంలో మహిళ మాట్లాడవలసిన సమయం ఉంది కాబట్టి పామిడి వీరా గారు అన్న మహిళలు కూడా మాట్లాడతారు, ADCC bank chairman Likhitamma మాట్లాడుతుందని అన్నాను సంభాషణ చేస్తూ ఉంటే ఆయన శాసనసభ్యులు అయినటువంటి వై వెంకటరామరెడ్డి గారు తన అహంకారానికి నిలువెత్తు రూపంగా మాట్లాడడాన్ని నిదర్శనంగా ఆల్రెడీ ఫేస్బుక్లో అన్ని గ్రూపుల్లో కూడా వస్తున్నాయి కాబట్టి అందరూ చూస్తున్నారు. కాబట్టి మా వాల్మీకి ఆడబిడ్డపై జరిగినటువంటి ఈ తీరును ఖండిస్తూ భవిష్యత్తులో ఇలాంటివి జరగకూడదు అంటే మీరు వెంటనే ఆమెకు పామిడి వీరా గారికి క్షమాపణ చెప్పి మీరు ముందుకు పోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తున్నాను. అంతేకాకుండా దాదాపుగా 65 నుంచి 70 వేల ఓట్లు కలిగినటువంటి వాల్మీకి బోయలు గుంతకల్ నియోజకవర్గంలో అత్యధిక జనాభా కలిగిన వారు. ఆ 70,000 ఓట్లు కూడా వాల్మీకి బోయలు మీకు ఓట్లు వేశారు కాబట్టి, అక్కడ ఓట్లు వేసి వేయించి గెలిపించారు కాబట్టి మీరు ఇక్కడ ఈరోజు గుంతకల్ నియోజకవర్గంలో శాసనసభ్యులుగా మీరు ఉండడం జరుగుతుంది. గుంతకల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి వాల్మీకి బోయలు అందరూ కూడా కన్నెర్ర చేసి ఒక్కసారి మీ వైపు చూస్తే ఈరోజు శాసనసభగా ఉన్నటువంటి మీరు కూడా తట్టాబుట్ట సర్దుకొని మీరింటికి పోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని విషయం తెలియజేస్తున్నాను. అంతేకాదు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమలో ఉన్నటువంటి వాల్మీకి బోయలు అత్యధిక జనాభా ఉన్నారు కాబట్టి మాకు ఎంత గౌరవించారనేది మీకు నిదర్శనంగా తెలుసు. వాల్మీకి బోయల్లో ఒకరు ఎమ్మెల్యే గాను, ఒకరు ఎంపీ గాను, ఒకరు మేయర్ గాను, ఒక పుడా చైర్మన్, జెడ్పీ చైర్పర్సన్, గ్రంథాలయ chairman, Valmiki corporation chairman, municipal chairman, PUDA chairman, ఈ విధంగా ఎన్నో నామినేట్ పోస్టులు వాల్మీకి బోయలు ఉండడం జరుగుతుంది. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మమ్మల్ని గౌరవించి ఇన్ని పదవులు కట్టబెట్టారు కాబట్టి ఒక నియోజకవర్గాన్ని శాసనసభలైనటువంటి మీరు ఒక ప్రోగ్రాంలో మహిళలు మాట్లాడవలసిన సమయంలో మీరు మీ ఇష్టానుసారంగా మీకు ఇష్టం వచ్చిన వారికి మైకులు ఇస్తూ వాల్మీకి బోయలను అవమానం చేయడం చాలా బాధాకరమైన విషయం. మీరు వెంటనే స్పందిస్తూ వీరా అన్నగారికి కానీ మరియు లిఖితమ్మకు కానీ క్షమాపణలు చెప్పి ముందుకు పోవాలని మరొకసారి విషయం తెలియజేస్తున్నాను. చెప్పలేని సమయంలో గుంతకల్ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ కూడా మా వాల్మీకి బోయలు అందరూ కూడా ఏకమయ్యి మిమ్మల్ని ఇంటికి పంపించడానికి మేము సిద్ధంగా ఉంటామని ఈ సభామూలకం విషయం తెలియజేస్తున్నాం. అంతేకాదు, వీరాగారు అన్నాన్ని సంభావిస్తుంటే మీ అహంకార ధోరణితో మీ మాట్లాడుతున్నటువంటి పనితీరును చూస్తే ఇంత అహంకారం కలిగిన వ్యక్తి గుంతకల్ నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యేగా పనిచేస్తున్నారా అనే భావన అందరికీ కలగక ముందే మేమైతే ఏదైతే కోరుకుంటున్నామో అది వెంటనే చేసి మీరు మంచివారిగా పునరావృతం కావాలని చెప్పి విషయం తెలియజేస్తున్నాను. జై వాల్మీకి, జై జై వాల్మీకి.